హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sirisha. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయేది కొబ్బరన్నం చికెన్ కర్రీ అండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా మనం బియ్యం నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టుకోవడం వల్ల రైస్ త్వరగా కుక్ అవుతుంది. అలాగే ఫస్ట్ మనం chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. chicken curry కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే ఫస్ట్ 1 కేజీ చికెన్ తీసుకోవాలి. నీట్గా కడిగి దానిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, 1 స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు వేసుకొని చికెన్లో నీరు మొత్తం బయటకు వచ్చే వరకు కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా. ఇప్పుడు కేజీ చికెన్లోకి 3 చిన్న సైజు ఉల్లిపాయలు సరిపోతాయండి. మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం అడుగంటినా కూడా మొత్తం వచ్చేస్తుందండి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం స్పైసీ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి బాగా. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటే chicken curry రెడీ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత కొబ్బరన్నం ప్రిపేర్ చేసేసుకుందాం. 2 కొబ్బరికాయలు కొట్టేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి పాలు ప్రిపేర్ చేసేసుకోవాలి. కొబ్బరి ఎక్కువ తీసుకోవటం వల్ల రైస్ కూడా టేస్టీగా వస్తుందండి. అలాగే ఈ కొబ్బరి పిల్లలకి చాలా హెల్త్ వైజ్ మంచిది. మిక్సీ పట్టుకున్న కొబ్బరి మొత్తాన్ని ఒక గిన్నెలో క్లాత్ వేసి ఇలా వడకొట్టుకొని పాలు సెపరేట్ చేసుకోవాలి. దీన్ని తీసుకొని పక్కన పెట్టేసిన తర్వాత పాలు మొత్తాన్ని మనం కొబ్బరన్నం తాలింపుకి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాం. చెక్క, యాలకులు, లవంగాలు, కొంచెం జీడిపప్పు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర తీసుకోవాలి. అలాగే ఇంకో కళాయి తీసుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి, అలాగే పుదీనా, కొత్తిమీర కూడా మొత్తం వేసుకొని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కలిపేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాలు కూడా పోసుకోవాలి.
మనం తీసుకునే రైస్ని బట్టి పాలు క్వాంటిటీ తీసుకోవాలండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ పాలు పోసుకున్నాను. అదే నార్మల్ రైస్ తీసుకుంటే కనుక 2 గ్లాసెస్ పాలు పోసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి. సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఈ స్టేజ్లో మూత పెట్టేసుకుంటే కనుక చక్కగా మగ్గిపోతుంది. చూశారు కదా ఎంత బాగా కుక్ అయిందో మొత్తం. వేడి వేడిగా తింటుంటే బా ఎంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారు కదండి. డెఫినెట్గా ట్రై చేసి మీకు కూడా టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఇక్కడ వరకు వచ్చారంటే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.